Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం రామచంద్రపురం గ్రామంలోని మురసకుంట చెరువు వద్దకు రైతులు పంట పొలాలకు వెళ్లడానికి గ్రామ ఆడపడుచులు బతుకమ్మను చెరువులో వేయడానికి రహదారి ఏర్పాటు చేయాలని టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి అన్నెపర్తి జ్ఞానసుందర్ గ్రామ రైతులు శనివారం కోరారు. ఆయన మాట్లాడుతూ రామచంద్రపురం గ్రామంలోని మొరసకుంట చెరువు కింద రైతులకు జీవనాధారమైన వ్యవసాయ భూమి ఉంది.
ఆ భూమిలో పండిన పంటలను రైతులు తమ నివాస గృహాలకు తరలించడానికి రహదారి లేక రైతులు, కూలీలు తమ భుజాలపై పొలం గట్ల మీద నుండి మోసుకుంటూ వెళ్తూ ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. రైతులు, కూలీలు ధాన్యం బరువులతో వెళ్తూ పొలం గట్టు మీద నుండి కింద పడి గాయాల పాలవుతున్నారు అని అన్నారు. గ్రామ ఆడబిడ్డలు బతుకమ్మలు ఆడుకోవడానికి, ఆ తర్వాత చెరువులు వదిలివేయుటకు చెరువుకు వెళ్లడానికి రహదారి లేదు. బతుకమ్మలు తీసుకుని పొలం గట్టు మీద నడుస్తున్న మహిళలు కింద పడిన సంఘటనలు కోకొల్లలు అని తెలిపారు. గతంలో ఎడ్ల బండ్లు మరియు ఎడ్ల నాగాళ్లు, కొడాళ్లతో రైతులు రాకపోకలు నిర్వహించేవారని, ఇప్పుడు రహదారి కనుమరుగయ్యిందని అన్నారు. కావున వెంటనే విచారణ చేయించి రైతులను, మహిళలను, ప్రజలను, కూలీలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా గ్రామం నుండి మద్దిరాల మండల కార్యాలయానికి వెళ్లడానికి బీటీ రోడ్డు గాని సిమెంట్ గాని లేదు అని, హాస్పిటల్కు వెళ్లే బాలింతలు, పేషెంట్లు, కూలి పనులకు వెళ్లే పేదవారు, పాఠశాలలకు వెళ్లే విద్యార్థులకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని అన్నారు. గత 10 సంవత్సరాలుగా ఎన్నిసార్లు విన్నవించినా భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం పట్టించుకోలేదని, 77 సంవత్సరాల భారతదేశంలో గ్రామ ప్రజలు మండల కార్యాలయానికి వెళ్లడానికి సౌకర్యవంతమైన బీటీ రోడ్డు, సిమెంట్ రోడ్డు గాని లేకపోవడం విచారకరమని తెలిపారు. కావున దయచేసి విచారణ జరిపి ప్రజల సౌకర్యార్థం మెరసకుంట చెరువుకు వెళ్లడానికి, మద్దిరాల మండల కార్యాలయాలకు వెళ్లడానికి రోడ్ల నిర్మాణం వెంటనే చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వానికి గ్రామ ప్రజలు విన్నవించుకుంటున్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ స్పెషల్ రిపోర్టర్ సుభాష్.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిజాయితీ పరిపాలన సాగిస్తున్న గౌరవ రేవంత్ రెడ్డి గారికి మరియు జిల్లా మంత్రి గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారికి, సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలం రామచంద్ర గ్రామం ప్రజల విజ్ఞప్తి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ గ్రామాన్ని 2011 సంవత్సరంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ చేయించడం జరిగింది. అంతకుముందు అభివృద్ధికి నోచుకొని ఈ గ్రామం కొంతమేరకి రోడ్లు, తాగునీరు అన్నీ ఏర్పాటు చేసినప్పటికీ మండలానికి వెళ్ళడానికి గ్రామ ప్రజలు ప్రభుత్వ జీవో ఉన్నప్పటికీ కూడా రోడ్డు నిర్మాణం జరగలేదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక సార్లు విజ్ఞప్తి చేసినా రోడ్డు నిర్మాణం చేయని పరిస్థితి. ఆ తర్వాత గ్రామ ప్రజలు ఏదైతే ఉందో ఈ మొరసకుంట చెరువు అనే గ్రామానికి వ్యవసాయ జీవనాధారిత చెరువు. ఆ చెరువులు దగ్గరికి రావాలన్నా ఈ చెరువు కింద వ్యవసాయ పంటలు పండిన తర్వాత గ్రామానికి రైతాంగం తీసుకుపోవాలంటే మెడల మీద బస్తాలు వేసుకొని పొలం ఉరాల మించి నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి. ఎరువులు తీసుకురావాలన్నా ధాన్యం తీసుకుపోవాలన్నా బాట లేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా గ్రామం ఆడబిడ్డలు బతుకమ్మలు ఆడడానికి, అట్టి బతుకమ్మల్ని చెరువులో వదిలిపెట్టడానికి రావడానికి కూడా బాట లేక పొలం వరాల మించి వస్తుంటే వర్షాకాలం పూట పొలం వరాలు జారి కింద పడి బతుకమ్మలు కూడా కింద పడ్డ సంగతి యథార్థమైంది. రైతాంగం అయితే కింద పడి గాయాల పాలైన సంగతి కూడా యథార్థమైంది. గతంలో ఇక్కడ గ్రామం నుండి ఈ మొరసకుంట చెరువు వరకు ఎడ్ల బండ్లు, ఎడ్ల కొడార్ల నాగళ్ళు వచ్చేది. 15 సంవత్సరాల క్రితం కూడా ట్రాక్టర్ కూడా వెళ్ళిపోయిన సంగతి. సరే, ఆ రైతాంగం ఒత్తిడి వలన దేనివల్ల మొత్తానికైతే రోడ్డు కనుమరుగైపోయింది. అట్టి రోడ్డును నక్ష ప్రకారంగా మొన్న ఆ మధ్యకాలం మేము ఎంఆర్ ఆఫీసులో నక్ష కూడా తీయించడం జరిగింది. ఇక్కడికి డొంక ఉంది, నీటి ప్రవహించే కాలువ ఉండే ఆ కాలువ అంతా కూడా పూడిపోయి రోడ్డు లేని పరిస్థితి. ఒకరిద్దరేదో ఒక రైతు సుధాకర్ రెడ్డి గారు అనేవారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అడగడం జరిగింది. వాళ్ళు తెలుసో తెలియకో మేము ఇవ్వలేమనే మాట చెప్తా ఉన్నారు. వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తాం. ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రభుత్వం ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారంగా ఏదైతే రైతుల, ప్రజల, మహిళల సౌకర్యం కోసం బాట తీయాలని ప్రభుత్వం జీవో ఉంది. ఆ జీవో ప్రకారంగా వెంటనే ముఖ్యమంత్రి గారు మీరు ఆదేశాలు ఇచ్చి గ్రామ ప్రజల రోడ్డు సౌకర్యం కొరకు మండలానికి పోవడానికి కానీ, గ్రామ ప్రజలు చెరువుకు రావడానికి, ధాన్యాన్ని గ్రామానికి తరలించడానికి, బతుకమ్మలు ఆడుకోవడానికి రాకపోకల నిమిత్తమై వెంటనే రోడ్డు మంజూరు కొరకు రెవెన్యూ డిపార్ట్మెంట్కు అండ్ ప్రభుత్వానికి ఆదేశించాలిగా గౌరవ ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ గ్రామ ప్రజలు అందరినీ తీసుకొని ముఖ్యమంత్రి గారు సమయిస్తే అనేక సమస్యల గురించి ఓ లైబ్రరీ కట్టుకోవాలి గ్రామంలో, అనేక రకాల సమస్యల గురించి ముఖ్యమంత్రి కార్యాలయానికి వెళ్తాం. మందుల సామేల్ గారు ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు కూడా గ్రామంలో వారి నోటీస్ కూడా తీసుకురావడం జరిగింది, చేద్దామని చెప్పడం జరిగింది. వారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రికి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కకు, స్థానిక శాసనసభ్యుడు ఎమ్మెల్యే గారికి కూడా మెమోరాండం సమర్పిస్తాం. రోడ్డు పరిష్కారం కోసం ఎంత దూరాన్ని వెళ్తాం, ఎందుకంటే ప్రజల సౌకర్యం కోసం ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలు వెంటనే స్పందించి విచారణ జరిపి రోడ్డు మంజూరు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.